పురాణ గ్రంథాలు ప్రసిద్ధి పెరగాలని, భూమాత రక్షించబడాలని సంకల్పంతో మనం ఈ కార్యక్రమం చేస్తాం. ఒక్క హిందువులు మాత్రమే ప్రపంచం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటారు. నా మతం కాని వారిని అందరినీ చంపేయాలని హిందువులు ఎప్పుడూ కోరుకోరు. పాపి అని ఎప్పుడూ హిందువులు అంగీకరించరు. పుట్టుకతో పాపులు అని చెబుతాయి మిగతా మతాలు. మనం ఏం చెబుతాం? అమృతస్య పుత్రః అని చెబుతాం. భగవంతుని వల్ల పుట్టిన వాళ్ళం మనం, పవిత్రులం మనం. ఆత్మవత్ సర్వభూతేషు, అందరిలో ఆత్మరూపంలో భగవంతుడు ఉన్నాడని చెబుతాం. స్వామీజీలో ఉన్న ఆత్మ మనలో ఉన్నది. ఆ ఆత్మని వారు తెలుసుకున్నారు కాబట్టి అతి ఉన్నతమైన స్థానానికి వెళ్ళారు, మన గురుదేవులయ్యారు. మనం తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నాము. అటువంటి గురువుల్ని ఆశ్రయిస్తే, అటువంటి సత్పురుషుల్ని ఆశ్రయిస్తే, సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ఇటువంటి సత్పురుషులతో మనం కలిస్తే, కూర్చుంటే, వింటే, మాట్లాడింది ఆకలింపు చేసుకుంటే మనలో కూడా మంచి భావాలు ఏర్పడతాయి.